ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, రాసి పెట్టుకో, నీకు నచ్చిన నీ బంధంలో ఒక మంచి మార్పును తీసుకురాబోతున్నాను. నీ తండ్రిగా మాత్రమే నేను నీతో మాట్లాడాలని వచ్చాను. శ్రద్ధగా మనసు పెట్టి జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, బాబాగారు ఈరోజు చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారనమాట. బాబాగారు చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, బిడ్డ, నన్ను నీ తండ్రిగా భావిస్తే కాసేపు నీతో మాట్లాడాలని వచ్చాను. కాదని వెనక్కి పంపకుండా నీ బాబా చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించమ్మా. నీ జీవితానికి ఒక మంచి దారి, ఒక మంచిగా సంతోషం అనేది కూడా నీ జీవితంలో ఏర్పడుతుంది. శ్రద్ధగా వింటావు కదా, నీ Sai చెప్పిన మాటల్ని ఆలకిస్తావు కదా, నీ Sai చెప్పిన మాటల ప్రకారమే నీ జీవితాన్ని నువ్వు మొదలు పెడతావు కదా. ఇక సంతోషమే బిడ్డ. నువ్వు ఇంతలా నా మాటలు నమ్మి నేను చెప్పినట్లు చేస్తూ ఉంటే నాకు ఎందుకు మా ఎందుకని నాకు సంతోషం ఉండదు చెప్పు? నువ్వు సంతోషంగా ఉండడమే నా సంతోషం బిడ్డ. అందుకే నీకోసం ఏదో ఒకటి కూడా తెస్తున్నాను, విను బిడ్డ. ఎందుకో కానీ అస్సలు తెలియడం లేదమ్మా. ఈరోజు ఖచ్చితంగా నీ మనసంతా చాలా దిగులుగా ఉంది కదా. అందుకే ఒక తండ్రిగా నేను నీతో మాట్లాడాలని ఈరోజు ఈ సందేశం వినిపించాలని వచ్చాను. ఇది కేవలం నీకు మాత్రమే బిడ్డా, ఇది నీకు సాయపడుతుంది అని నాకు అర్థమవుతుందమ్మా. నీ మనసులో నీ గురించి ఎన్నో రకాలైన ఆలోచనలు ఉన్నాయి కదా, ఎన్నో రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నావు. అవన్నీ కూడా ఒక తండ్రిగా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. ఇక ఆ బాధ నుంచి నిన్ను విముక్తి చేయాలి అని, నువ్వు విముక్తి పొందాలి అనే నేను ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను. అసలు నిజం చెప్పాలంటే బిడ్డ, మానవ జీవితం అంతే అంతేనేమో. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా ఏవైనా సరే ఆలోచనలు ఎప్పుడు కూడా నువ్వు బయటికి చెప్పుకోలేదు కదా. చాలామంది కూడా చెప్పుకుంటే ఇతరుల ముందు చులకనైపోతారేమో అనుకొని ఆలోచిస్తూ ఉంటారు. ఇతరులు ఎగతాళి చేస్తారేమో, అవమానపరుస్తారేమో అని చెప్పి చాలామంది కూడా తమ బాధల్ని వాళ్ళ మనసులోనే దాచిపెట్టేసుకొని పైకి చాలా నవ్వుతూ చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటారు.
కానీ మనసులో ఉన్నటువంటి బాధను ఆ భగవంతుడు తొలగించేలా చేస్తాడు. నమ్ము బిడ్డ, నీకు నీ కోరిక, మనసులో ఉన్నటువంటి బాధను నేను తొలగించేస్తాను. నా అభయాన్ని నీకు ప్రసాదిస్తానమ్మా. అలా కాకుండా మొత్తం అనుమానపు చూపులతో, అనుమానపు మనసుతో నువ్వు ఎంతగా పిలిచినా, ఎంతగా స్మరించినా సరే, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మాత్రం నీకు ఎప్పటికీ కూడా దక్కదు అని గుర్తుపెట్టుకో. ఒకవేళ కాలం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ భగవంతుని అనుగ్రహం మాత్రం నీకు అస్సలు దొరకదు బిడ్డా. కాబట్టి నువ్వు బాధపడుతున్నావు కదా, ఒప్పుకుంటాను. ఎంతో దిగులు చెందుతూ ఉన్నావు, అర్థమవుతుంది. నేను అవన్నీ కూడా అర్థం చేసుకోగలనమ్మా. నాకు ఎవరూ లేరు బాబా అని నువ్వు ఎంతో వాపోతున్నావు కదా. నేను నీ బాధలన్నిటినీ కూడా ఖచ్చితంగా తొలగిస్తాను బిడ్డా. నీకు ఏదైనా సరే బాధ ఉంటే ఆ బాధని నువ్వు ఏ విధంగా భరించావు ఆలోచించు. నువ్వు అలానే నీ కుటుంబ సభ్యులు ఆ బాధ వలన ఏమైనా నష్టపోయారా? లేదు కదా తల్లి. దాని నుంచి మిమ్మల్ని ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా బయటపడేలా చేశాను. అది మాత్రం నీకు అసలు అర్థమవుతుందా? తెలియడం లేదు కదా, అసలు తెలుసుకోలేకపోతున్నావు కదా. బాధలను అలానే అవమానాలను ఎన్నిటినో నువ్వు ఇలా రకాలైనటువంటి బాధలను భరిస్తూ ఉన్నావు. అసలు నిన్ను ఏ విధమైనటువంటి సంతోషాన్ని ఇవ్వాలి అని నీకు ఎప్పుడూ కూడా తోడుంటుంది అని మరీ మరీ నీకు మాటిచ్చి చెబుతున్నానమ్మా. బిడ్డా, నువ్వు నీ సమస్య నుంచి బయటపడేటువంటి అవకాశాన్ని తప్పకుండా నీకు నేను కలిగిస్తాను. ఇక నీలో ఉన్నటువంటి అనుమానాన్ని, అపనమ్మకాన్ని ఈ క్షణమే ఇప్పుడే బయటికి తరిమేసే తల్లి. అప్పుడు నువ్వు సంతోషంగా ఉండగలవు. చూడు బిడ్డా, ఈ సమస్తమైనటువంటి ఈ ప్రపంచంలో నీకు దక్కనిది అంటూ ఏది కూడా ఉండకుండా ఉండదు కదా. నీ మనసు నిండా కూడా నేనే కదా నిండిపోయి ఉన్నాను. ధర్మబద్ధమైనటువంటి కోరిక నిండి ఉంది కదా నీలో. ఇక నువ్వు కోరుకున్న కోరిక ఏదైనా సరే తప్పకుండా నీకు అనుమానం లేకుండా స్వచ్ఛమైన మనసుతో నువ్వు భగవంతుణ్ణి అడిగినప్పుడు అడ్డు రావడానికి ఎవ్వరూ సరే, ఎవరైనా అడ్డు వచ్చినా ఆ కోరిక నెరవేరే తీరుతుంది. ఎందుకంటే తల్లి, నువ్వు కోరుకున్న కోరిక అనేది న్యాయమైనప్పుడు తప్పకుండా ఆ భగవంతుడు నీకు సహకారం అందిస్తాడు కదా. ఎల్లవేళలా కూడా నిన్ను కాపాడుకుంటూనే ఉంటాడమ్మా. కాబట్టి నా ఆశీస్సులు నీకు లేవేమో అని నువ్వు ఎప్పుడూ కూడా అపోహపడకు తల్లి. అలానే అనుమానంతో నా వద్ద నువ్వు ఎంత మొరపెట్టుకున్నా కూడా నేను వింటూ ఉంటాను. కానీ ఏ మాత్రం కూడా నా నుండి నీకు ఎలాంటి సహాయము కూడా రాదు. నువ్వు ఒక్కసారి నీలో ఉన్న అనుమానాన్ని మొత్తం కూడా పక్కన పెట్టేసి ఇక వెనకటి రోజులన్నీ కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అప్పుడు స్వయంగా నీకే అర్థమవుతుంది నువ్వు ఎంతటి కష్టమైనటువంటి పరిస్థితులను కూడా దాటేశావు అని నీకు తెలుస్తుంది బిడ్డా. నువ్వు కష్టాలు ఊబిలో చిక్కుకొని ఉన్నప్పుడు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా నీ బాబా నీకు ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చారో నీకు అర్థమవుతుంది. ఇలా నీకు ఎన్నో రకాలుగా సాయపడ్డాను కదా. నేను ఆ కష్టాల నుండి నిన్ను బయటపడే విధంగా నేను సహకారం అందించానమ్మా. కానీ అవన్నీ కూడా నువ్వు పూర్తిగా మర్చిపోయావు కదా. అసలు నీ బాబా ఉన్నారా అని నువ్వు నన్నే ప్రశ్నిస్తున్నావు కదా. ఒక్కోసారి అయితే గుర్తు తెచ్చుకున్నట్లయితే నీ వెనుకటి రోజులన్నీ కూడా పూర్తిగా నీకే అర్థమవుతాయి. ఆలోచించు, నీ బాబా ఉన్నారో లేరో నీకే అర్థమవుతుందమ్మా. నిన్ను నీకు నేను పదే పదే చెబుతూ ఉన్నాను కదా, అనుమానం పెట్టుకోవద్దు బిడ్డా. అది నిన్ను ఎన్ని కష్టాల నుంచి నేను నిన్ను కాపాడానో ఇవన్నీ కూడా నీకు పూర్తిగా అర్థమవుతాయి. నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నావు అంటే ఇక ఇప్పుడు ఇప్పుడు కూడా నా రక్షణ లేకుండా నువ్వు ఇంత ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటావా చెప్పు. ఆలోచించమ్మా, నీకే తెలుస్తుంది. ఇంత ధైర్యం నీకు ఇది వరకు ఉందండ ఆలోచించు. నేను నీ పక్కనే నిలబడి ఉన్నాను కదా, అందుకే నీకు ఇంత ధైర్యం. ఇప్పటికైనా మించిపోయింది ఏదీ లేదమ్మా. అనుమానపు ఆలోచనలన్నిటినీ కూడా బయటకు పంపించే తల్లి, పూర్తిగా విసిరిపడేసాయి. నీలో ఉన్నటువంటి అనుమానాన్ని బయటకు తరిమేయమ్మా. నీకు నేను ఉన్నాను కదా, ఇక నీ మంచి రోజులన్నీ కూడా వచ్చేస్తాయి బిడ్డ. ఇతరులు చెప్పేదాని గురించి నువ్వు ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలానే నీ పనిపై నువ్వు శ్రద్ధ వహించకుండా ఏం చేయాలి అనుకునేది ప్రతి ఒక్కరికి కూడా మీకు సలహాలు అనేది ఇవ్వడం వల్ల ఆ తికమకలోనే నువ్వు ఉండిపోయి నువ్వు అసలు ఏ పని చేయాలి అనేది కూడా నీకే అస్సలు అర్థమవడం లేదు. నీకే తగిన విధంగా ఆలోచన అనేది రావడం లేదు కదా. చూడమ్మా, నలుగురు నాలుగు మాటలు చెబుతూ ఉంటారు. అలానే నిన్ను కూడా ఒకరు విమర్శిస్తూ ఉంటే ఒకరు పొగుడుతూ ఉంటారు. కాబట్టి బిడ్డ, వారి మాటలన్నిటినీ కూడా నువ్వు పట్టించుకోవద్దమ్మా. నీకోసం, స్వయంగా నీకోసం నీ జీవితాన్ని నువ్వు త్యాగం చేయాల్సిన అవసరం లేదు బిడ్డ. ఈ చిన్నపాటి జీవితానికి నీ మనసు సంతోషంగా ఉండేటువంటి క్షణాలు కూడా ఎవరి కోసమో నువ్వు ఎందుకు దూరం చేసుకోవాలి చెప్పు.
అలానే వారు పెట్టేటువంటి నియమ నిబంధనలను కూడా నువ్వు ఎందుకు పాటించాలి తల్లి? గుర్తుపెట్టుకో బిడ్డ, నలుగురు నానా మాటలు చెబుతారు, అలానే అంటూ ఉంటారు. కానీ అవన్నీ విని విని విన్నట్లుగా వాళ్ళ నుంచి నువ్వు దూరంగా పక్కకి జరుగు. అంతేగాని తిరిగి వారిని ఎలాంటి మాట అనకమ్మా, వాళ్ళకి ఎలాంటి సమాధానం కూడా నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ మనసు ఏదైతే చెబుతుందో కేవలం దానిని మాత్రమే చెయ్యి. అలానే నీ పని నువ్వు చేసుకున్నప్పుడు నీ మనసు అనే మనసు పెట్టి చెయ్యి. భగవంతుని యొక్క పూర్తి అనుగ్రహం తప్పకుండా నీకు ఉంటుంది, విజయం వస్తుంది బిడ్డ. అలానే ఎవరెవరు నిన్ను గౌరవించడం లేదు అని, ఎవరో నిన్ను పొగడడం లేదు అని, ఎవరి ప్రేమను నీకు ఇష్టం లేదని వదిలేశారు అని పొందలేకపోతున్నావని అనుకోవద్దు. ఎందుకంటే ఈ జీవితంలో ఎవరు ఎప్పటి వరకు నీకు తోడుగా ఉంటారో ఎవ్వరికీ తెలియదమ్మా. కాబట్టి బిడ్డ, నీకు నువ్వు తోడుగా ఉండాలి. కాబట్టి ముందు నిన్ను నువ్వు గౌరవించుకో, నిన్ను నువ్వు గౌరవించుకో బిడ్డ. లేదంటే ఏదైనా తప్పు ఉన్నప్పుడు నిన్ను నువ్వు విమర్శన చేసుకో, నిన్ను నువ్వు ప్రేమగా మనస్ఫూర్తిగా పలకరించుకో, నీకు నువ్వే తోడుగా ఉండు. ఎవరి అవసరం లేదమ్మా, చిరునవ్వుతో రోజును మొదలుపెట్టు. అంతే తప్ప ఎవరి కోసమో జీవితాన్ని త్యాగం చేయకు, అవసరం లేదు తల్లి. ఇక నిన్ను నమ్ముకున్న వారిని, అంటే నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ పిల్లల కోసం, లేదంటే నిన్ను నమ్మినటువంటి నీ స్నేహితుల కోసం, ఇలా వారి కోసమైనా ఏదైనా కానీ ఒక సలహాను పాటించు. కానీ వారి కోసమే నీ జీవితాన్ని మాత్రం బందీ చేసుకొని నిన్ను నువ్వు ఎటువంటి సంతోషాలలోనూ కాకుండా కేవలం ఒంటరి జీవితాన్ని అనుభవించే విధంగా ఎక్కువ ఆలోచిస్తూ, ఆందోళన చెందుతూ, భయపడిపోతూ అసలు ఈ జీవితాన్ని ఎప్పుడూ కూడా గడపకు తల్లి. నీకు నాపై ఎంత అనుమానం అనేది నువ్వు పెంచుకున్నప్పటికీ జీవితంలో ఎప్పుడు అనుమానం ఉండకూడదమ్మా. నువ్వు నా భక్తురాలివి, నువ్వు నా భక్తుడివి. కాబట్టి నిన్ను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చెయ్యి విడిచిపెట్టి ఎక్కడికి పోను. కొన్ని పరిస్థితుల వల్ల నువ్వు నన్ను అనుమానించవచ్చు, అంతే కదా. అన్నిటిని నేను మారుస్తాను, అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. నిన్ను అడుగడుగునా మార్గనిర్దేశం చేస్తూ కూడా ఉన్నాను. నా చేతులు ఎప్పుడూ కూడా నా బిడ్డలందరినీ కూడా పట్టుకొని మిమ్మల్ని జాగ్రత్తగా ఒక మంచి దారిలో పెట్టడానికి మాత్రమే కదా నేను ఉన్నది. నేను నీతో ఉన్నాను అని నువ్వు ఒక్కసారి నమ్మావు అంటే చాలు బిడ్డ, ఇక నీ చుట్టూ ఒక రూపం తప్పకుండా కనిపిస్తుంది. నువ్వు నన్ను ఆశగా ఒక్కసారి అడిగావు కదా, ప్రతిరోజు కూడా నీ ముందు కూర్చొని నీతో మాట్లాడుతూ ఉన్నాను కదా బిడ్డ.
నీ బాబా నీ బాధంతా వింటున్నారమ్మా, అన్నీ నాతో పంచుకుంటున్నావు, అవన్నీ కూడా నాకు తెలుసు బిడ్డా. నువ్వేమీ నా మాటలు వినడం లేదు అని నేను అనుకున్నానా? కాకపోతే బిడ్డా, ఇప్పుడు నీకున్నటువంటి అనుమానాన్ని నువ్వు పూర్తిగా పక్కన పెట్టు. అప్పుడు నా ముందు కూర్చొని స్వచ్ఛంగా మాట్లాడమ్మా. తప్పకుండా నీ మాటలు నీకు నా మాటలు నీకు వినిపిస్తాయి. నేను నీకు కనబడుతాను. నేను ఏ రూపంలో ఉన్నానో అని తారసపడుతున్నావు నేను అర్థం చేసుకోగలను. నేను నీ పక్కనే ఉన్నాను బిడ్డా. తప్పకుండా నా ఆశీర్వాదం పొందుతావు. నాపై నమ్మకం ఉంటే నిన్ను నేను ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉంటానమ్మా. నా యొక్క మాటలు నీకు వినిపిస్తూ ఉన్నాయి కదా, అర్థమైంది కదా. ఇక నువ్వు నీలో ఉన్న అనుమానాన్ని పూర్తిగా బయటికి పంపించు అని నీ బాబా నీకు చెబుతున్నారు. ప్రేమపూర్వకంగా నువ్వు పిలిచే పిలుపుకి నేను లొంగిపోయానమ్మా. అంతేకాదు బిడ్డా, ఆ భగవంతుడు కూడా నీకు పూర్తిగా లొంగిపోతున్నారు. ఎవరైతే ప్రేమపూర్వకంగా భక్తి శ్రద్ధలతో, నిష్కల్మషమైనటువంటి మనసుతో, ప్రేమతో, ఆర్తితో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తారు, వారికి ఉన్నటువంటి బాధను, కోరికలను చెప్పుకుంటారో, ఇక అప్పుడు ఆ క్షణం వారికి నా పూర్తి సహాయాన్ని, నా వంతు చేయాల్సిన సాయాన్ని మొత్తం కూడా నేను అందిస్తాను. నిజాయితీతో తప్పకుండా నన్ను నువ్వు ప్రార్థించమ్మా. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. నన్ను నువ్వు నమ్మితే చాలు. నువ్వు చేసేటువంటి ప్రార్థనను నేను స్వీకరిస్తూనే ఉంటాను బిడ్డా. నీ పనిని నేను తప్పకుండా నెరవేరుస్తానమ్మా. ఎప్పుడైనా సరే పూర్తి నమ్మకము, భక్తి శ్రద్ధలు ఉన్న చోట నా యొక్క రూపం, నా యొక్క నివాసం అనేది నేను ఏర్పరచుకుంటాను బిడ్డా. చీకటిని చూసి ఎప్పుడూ కూడా భయపడకమ్మా. నీ జీవితం అనేది సుఖ దుఃఖాల సమ్మేళనమని తెలుసుకో బిడ్డా. దేనికి కూడా భయపడకు. కేవలం సుఖాన్ని మాత్రమే అనుభవించేవారు బాధని కూడా ఖచ్చితంగా అనుభవిస్తారు అని తెలుసుకో బిడ్డా. కాబట్టి కష్టకాలంలో నీకు ఎవ్వరూ కూడా తోడు లేకపోయినా నువ్వు ధైర్యంగా ఉండు. ఎందుకంటే నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉన్నారు కదా. నువ్వు ఎంచుకున్నటువంటి పనిని నువ్వు సవ్యంగా పూర్తి చేయి తల్లి. నువ్వు పూర్తి చేసేలా నీకు మంచి ఆలోచనలను నేను ఇప్పిస్తాను కదా. ఎవ్వరి మాటలను కూడా నువ్వు అస్సలు వినకు బిడ్డా. నువ్వు వాళ్ళ మాటలు నమ్మి వారి కోసం నువ్వు తహతహలాడిపోయి నీ పనిపై నువ్వు శ్రద్ధ అనేది వహించకుండా అజాగ్రత్తగా ఉంటున్నావు. నీ లక్ష్యం అంటే ఏంటో నీకు గుర్తు లేకుండా నువ్వు చేసుకోవద్దమ్మా. స్వచ్ఛమైన నీ మనసుని నువ్వు ఎప్పుడూ కూడా పాడు చేసుకోవద్దు. ఎక్కువగా ఎవరి గురించి కూడా ఆలోచించకు బిడ్డా. నా పూర్తి ఆశీర్వాదం, అభయాన్ని నీకు తప్పకుండా నేను ప్రసాదిస్తానమ్మా. సంతోషంగా ధైర్యంగా ఉండు. అది నువ్వు తప్పకుండా అందుకునే రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది బిడ్డా.
అంతవరకు కాస్త సహనంగా ఉండు చాలు, సంతోషంగా ఉండు. నీకు బయటపడేటువంటి నువ్వు కష్టాల నుంచి బయటపడే మార్గం నీకు తెలియకపోతే, ఏం చేయాలో నీకు అర్థం కానప్పుడు, నాకు ఆ భగవంతుడు ఎలాంటి సాయం చేయడం లేదు అని నువ్వు ఎప్పుడూ కూడా అనుకుంటున్నావు కదా. అలానే చూస్తూ ఉండిపోతున్నాడే నా బాబా నాకు ఎలాంటి సహకారం కూడా అందించడం లేదు అని ఎప్పుడూ కూడా భగవంతుడు తోడుగా లేడు అన్న విషయాన్ని, అలాంటి ఆలోచనలు అస్సలు చేయకు. నీ జీవితంలో నీ బాబా నీకు ఎప్పుడూ కూడా వెన్నంటే ఉంటారు అని గుర్తుపెట్టుకో. నువ్వు ఎన్నో కష్టాలను అనుభవించిన తర్వాత కూడా ఇప్పుడు ఈ విధంగా ఉన్నావు అంటే నీకు నేను తోడుగా ఉన్నాను అన్న విషయాన్ని మర్చిపోవద్దమ్మా. నీకు నా అభయాన్ని ఇస్తూనే ఉన్నాను కదా, ఎప్పుడూ కూడా నువ్వు నన్ను గుర్తు చేసుకుంటూ ఉండు. నీ బాబా తోడు ఉన్నారు అని ప్రతి ఒక్కటి కూడా, ప్రతి విషయం కూడా నువ్వు నీ సాయికే కదా చెప్తూ ఉన్నావు. ధైర్యాన్ని నింపుకో బిడ్డా. నా మాటలతో నీకు ధైర్యం వస్తున్నప్పుడు మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పు, ఒక్కొక్కసారి అపనమ్మకాన్ని ఏర్పరుచుకొని నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటూ ఉంటావు ఎందుకు బిడ్డా? అలానే నువ్వు కూడా బాధపడుతున్నావు. నువ్వు నువ్వు ఎన్నో కష్టాలతో బాధలతో ఉన్నావని నాకు కూడా తెలుసమ్మా. మరి అలానే చూస్తున్నారా బాబా అని అనుకో బిడ్డ. డబ్బు లేనప్పుడు ఎవ్వరూ విలువ ఇవ్వరు అని నీకు అర్థమైంది కదా. ఆ విషయం నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను. దీనివల్లే నువ్వు మనోవేదనకు గురవుతున్నావు బిడ్డ, అది నాకు అర్థమవుతుంది. అయినా సరే చూస్తూ కూడా ఎందుకు మౌనంగా ఉన్నారు బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. కానీ బిడ్డ, నీకు ఉన్నటువంటి చిన్న చిన్న కర్మల వల్లనే నువ్వు అనుభవించక తప్పదు అని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. ఇక వాటన్నిటిని కూడా నేను పూర్తిగా తొలగించేసి నీకు మంచి మంచి మార్గాన్ని, మంచి జీవితాన్ని నీ బాబా నీకు అందిస్తారమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బంధంలో ఒక మంచి మార్పును కూడా నేను తీసుకువస్తున్నాను. ఇక మా ఆ మార్పు అనేది తాత్కాలికం కాదు బిడ్డ, శాశ్వతంగా ఉండిపోతుంది. గుర్తుపెట్టుకో. ఎవ్వరినీ కూడా నోటితో కానీ చేతలతో కానీ అస్సలు బాధ పెట్టకమ్మా. అలా బాధ పెడితే మాత్రం తప్పకుండా నువ్వు ఇంకా ఇంకా బాధలు అనుభవించక తప్పదు. ఇది నీకు తెలిసిందే కదా, ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అని ఎప్పుడూ కూడా నువ్వు చాలా అంటే చాలా వినయంగా ఉండాలి బిడ్డ. ఎవరిని ఎవరి జోలికి కూడా పోకుండా సంతోషంగా ఉండు. ఒకవేళ నువ్వు ఎవరినైనా బాధ పెట్టావు అంటే ఇక వాళ్ళు బాధ నీకు ఇంకా ఇంకా బాధని తెచ్చిపెడుతుంది అని మర్చిపోవద్దు. నేను చెప్పాను కదా, మాటిస్తున్నాను కదా, నువ్వు కోరుకున్నట్లే నీ బంధంలో ఒక మంచి మార్పును తీసుకొస్తాను. నువ్వు కోరుకున్నట్లే నీ జీవితం మంచిగా ఉండేలా చేస్తాను. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడకమ్మా.
ఇప్పుడు నీకున్న కొన్ని కొన్ని పాపకర్మలు కొద్ది కొద్దిగా తొలగిపోతున్నాయి కూడా. ఇక శాశ్వతంగా నీ బంధం అనేది నీతోనే ఉండిపోబోతుంది. ఇక నీకు సంతోషమేగా, హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదు. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.